మొహమ్మద్ యూనిస్ బంగ్లాదేశ్ చిత్రపటంలో మన నార్త్ ఈస్ట్ ఇండియా అంటే పశ్చిమ బెంగాల్ మరియు ఆ బార్డర్ లో ఉన్నటువంటి ఇతర రాష్ట్రాలను కూడా బంగ్లాదేశ్ మ్యాప్ లో కలిపేసుకొని the greater Bangladesh అని చెప్పేసి పేరు పెట్టుకొని ఇవన్నీ మా బంగ్లాదేశ్ లో భాగాలు అని చెప్పేసి ఒక మెసేజ్ అనేది ఇస్తూ భారతదేశాన్ని రెచ్చగొడుతున్నాడు. ఇప్పుడు ప్రశ్న ఏంటంటే, ఈ బంగ్లాదేశ్ ఇంటర్నేషనల్ క్రైమ్స్ ట్రిబ్యునల్ అనేది షేక్ హసీనాకు మరణశిక్ష విధించింది. ఈ తీర్పును అడ్డం పెట్టుకొని మహమ్మద్ యూనుస్ ప్రభుత్వము భారతదేశాన్ని Extradition డిమాండ్ అనేది చేస్తుంది. సో ఈ తీర్పు ఆధారంగా మన భారతదేశం అనేది షేక్ హసీనాను బంగ్లాదేశ్కి పంపించడానికి సిద్ధంగా ఉంటుందా? ఈ Extradition అనేది అంత సులువైన విషయం కాదు ఫ్రెండ్స్. మన దేశంలో ఉన్నటువంటి చాలా మంది వ్యాపారవేత్తలు కుంభకోణాలు మరియు కొన్ని వేల కోట్లు బ్యాంకులకు ఎగ్గొట్టేసి విదేశాలలోకి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. అయితే మన భారతదేశం ఇప్పటికే చాలాసార్లు వాళ్ళు ఏ దేశాలలో సెటిల్ అయి ఉన్నారో ఆ దేశ ప్రభుత్వాలకు Extradition రిక్వెస్ట్ అనేది పంపించింది, చాలాసార్లు పంపించింది. కానీ ఆ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు అనేటివి ఈ Extradition రిక్వెస్ట్లను ఇవి మా రూల్స్కి విరుద్ధము, ఇక్కడ మాకు ప్రతి ఒక్కరూ సమానమే, కాబట్టి అతను దోషి అని చెప్పేసి మా ప్రభుత్వంలో మా కోర్టులో తేలాలి, అందుకని చెప్పేసి మేము ప్రస్తుతానికి తిరస్కరిస్తున్నాము అని చెప్పేసి కాలయాపన చేసుకుంటూ వచ్చింది. సో ఇప్పుడు భారతదేశం కూడా అలానే చేయొచ్చు.